పాఠశాలల విద్యార్థుల్ని రాజకీయాలకు వాడుకోవాలని చూసేవారికి రాష్ట్ర ప్రభుత్వం చెక్ పెట్టింది. అనుమతి లేకుండా ఇక నుంచి ఎవరూ పాఠశాలలోకి రాకుండా కఠిన నిబంధనలు తీసుకొచ్చారు. నియమాలను అతిక్రమించి ఎవరైనా పాఠశాలలోకి వచ్చి విద్యార్థుల చదువుకు ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు స్పష్టం చేస్తున్నారు. గతంలో రాజకీయ పార్టీల నేతలు, విద్యార్థి సంఘాలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే జనసమూహం కోసం విద్యార్థులను ఉపయోగించుకునేవారు. దీనివల్ల పిల్లల చదువుకు ఆటంకం ఏర్పడేది. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాధ్యతలు చేపట్టాక విద్యా వ్యవస్థ ప్రక్షాళనలో భాగంగా దీనికి అడ్డుకట్ట వేశారు. ఈ మేరకు ప్రభుత్వం విడుదల చేసిన జీవోలోని వివరాలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యా వ్యవస్థను గాడిలో పెడుతున్నారు. పాఠశాల విద్యార్థులను వివిధ రాజకీయ పార్టీల నేతలు వారి సభలకు, సమావేశాలకు తీసుకువెళ్లేవారు. అలాగే స్వచ్ఛంద సంస్థలు వివిధ కారణాల పేరుతో పాఠశాలలోకి వచ్చేవి. ఇప్పుడు అటువంటి వాటికి బ్రేక్ చేస్తూ ఎవరూ కూడా రాజకీయ పార్టీ నేతలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ కూడా పాఠశాలలోకి అనుమతి లేకుండా రాకూడదు. అలాగే జెండాలు కూడా ప్రదర్శించకుండా విద్యాశాఖ అధికారులు గట్టి చర్యలు చేపట్టడం జరిగింది. ఇదే అంశం మీద మనతో మాట్లాడేందుకు NTR జిల్లా డిఈఓ సుబ్బారావు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, సమావేశంలో ఏ ఏ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది?
పాఠశాలలోకి ఎస్ఎంసి కమిటీ మెంబర్సు, పేరెంట్స్ తప్పితే అవుటర్స్ ఎవరు కూడా పాఠశాలలోకి ఎంటర్ అవ్వకూడదు. ఒకవేళ ఏదైనా వాళ్ళు పాఠశాలకి డొనేషను, ఏదైనా గిఫ్ట్లు పిల్లలకి ఇవ్వాలనుకుంటే హెచ్ఎం గారికి మాత్రమే ఇచ్చి వెళ్ళాలి తప్పితే వాళ్ళు డైరెక్ట్గా క్లాస్ రూమ్లోకి అవుటర్స్ ఎవరు వెళ్ళకూడదు. అలాగే పొలిటికల్ పార్టీలకి సంబంధించిన కండువాలు, జెండాలు అవి కూడా తీసుకొని పాఠశాలలోకి వెళ్ళకూడదని గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఆదేశాలు ఇచ్చారు. పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థుల్ని ఎటువంటి ర్యాలీలకి, ప్రభుత్వ కార్యక్రమాలకి తప్పితే ప్రైవేటు కార్యక్రమాలకి కానీ అట్లాంటి వాటికి ఎటువంటి కార్యక్రమాలకి, ర్యాలీలకి, వాటికి తరగతి కార్యక్రమాలని డిస్టర్బ్ చేయకుండా ఎటువంటి ర్యాలీలకి వాళ్ళని పంపించకూడదని ఆదేశాలు ఇవ్వటం జరిగింది.
ప్రభుత్వం ఇచ్చిన ఈ నిబంధనలు ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలకైనా ప్రైవేట్ పాఠశాలలు కూడా వర్తించే అవకాశం ఉందా?
ప్రైవేటు పాఠశాలలు కూడా పర్మిషన్ లేకుండా ఎవరు కూడా ఎంటర్ అవ్వకూడదు.
ఏదైనా రాజకీయ పార్టీ కావచ్చు, లేకపోతే స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఏదైనా సమావేశాలు పెట్టినప్పుడు ఈ స్కూల్ పిల్లల్ని ఏవైనా అనేవి తరలించడం చూస్తూ ఉంటాం. ఒకవేళ ప్రభుత్వ నిబంధనలను అతిక్రమించి ఎవరైనా పిల్లల్ని గ్యాదర్ చేస్తే అటువంటి వారిపై ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉందండి. ఎవరైనా ఈ ప్రభుత్వ నిబంధనల్ని పాటించకుండా పిల్లల్ని పర్మిషన్ లేకుండా బయటికి తీసుకెళ్తే వాళ్ళ మీద పోలీస్ కేసు పెట్టి తదుపరి యాక్షన్లు కూడా తీసుకోవటం జరుగుతుందండి. అలాగే డిపార్ట్మెంట్లో ఎవరైనా హెచ్ఎంస్ వితౌట్ పర్మిషన్ ఇలా ర్యాలీలకి పంపితే ఆ ప్రధానోపాధ్యాయుల మీద క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకోబడుతుంది సార్.
ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రభుత్వం అందిస్తున్న సర్వేపల్లి రాధాకృష్ణ కిట్లు పూర్తి స్థాయిలో విద్యార్థులకు అందినయా సార్?
ఆ సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ పూర్తి స్థాయిలో అందరికీ అందినాయండి. గౌరవ మంత్రి గారి ఆదేశాల ప్రకారం మేము సమ్మర్లోనే ఇవి యాక్షన్ ప్లాన్ మా ఉన్నతాధికారులు అందరూ కూడా స్కూల్స్ రీఓపెన్ అవ్వకముందే ఈ స్కూల్స్కి రీచ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం వల్ల మేము స్కూల్స్ రీఓపెన్ అయిన తేదీ నాటికి విద్యార్థులందరికీ కూడా ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్స్ ఇవ్వటం జరిగింది. కొత్తగా అడ్మిషన్స్ జరిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా అందజేయటం జరుగుతుంది సార్.
అడ్మిషన్ల పర్సంటేజ్ ఏ రకంగా ఉంది సార్?
అడ్మిషన్స్ ఆశాజనకంగానే ఉంది సార్. లాస్ట్ ఇయర్ జరిగిన ఎన్రోల్మెంట్ తగ్గకుండా ఇప్పుడు కూడా ప్రభుత్వ పాఠశాలలో ఎన్రోల్మెంట్ జరుగుతోంది సార్. సన్న బియ్యం సరఫరా అన్ని పాఠశాలలకు మధ్యాహ్న భోజనంలో సరఫరా చేయడం జరుగుతుంది. దానివలన ఎన్రోల్మెంట్ పెరగటమే కాకుండా ఎక్కువ మంది విద్యార్థిని విద్యార్థులు ఈ మధ్యాహ్న భోజనం తీసుకోవటం, కన్జంప్షన్ రేటు కూడా ఆశాజనకంగా బాగా పెరిగిందండి.
అనుమతి లేకుండా పాఠశాల ప్రెమిసెస్లోకి రావడం కానీ, విద్యార్థుల తరగతులను డిస్టర్బెన్స్ చేస్తే కనుక చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కెమెరామెన్ స్వామితో శ్రీనివాస్, ETV news, Vijayawada.